దాదాపు 7 ఏళ్ల పాటు టాలీవుడ్ లో టాప్ హీరోయిన్ గా కొనసాగిన అందాల భామ ఇలియానా ప్రస్తుతం ఓ అమెరికా నటుణ్ణి పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయిపోయిందనే విషయం అందరికీ తెలిసిందే. దీంతో ఒకప్పుడు తన నడుమందాలతో కుర్రకారుకు నిద్రలు చెడగొట్టిన ఈ బ్యూటీ ఇప్పుడు తన నడుమున ఓ చంటి పిల్లాన్ని వేసుకుని చందమామ రావే, జాబిల్లి రావే అంటూ గోరుముద్దలు తినిపిస్తూ తన చంటి పిల్లాన్ని నిద్రపుచ్చుతుంది. దీంతో ఈ హీరోయిన్ అభిమానులు ఇప్పుడప్పుడే తమ అభిమాన నటి తెర మీద కనిపించే ఛాన్స్ లేదని ఫీల్ అవుతున్నారు. అయితే వారికి రీసెంట్ గా ఈ పొడుగు కాళ్ల సుందరి మరో పిడుగు లాంటి వార్త చెప్పింది. అదేంటంటే ఆమె అక్టోబర్ లో రెండోసారి ప్రెగ్నెంట్ అయిందని. దీంతో ఇలియానా చెప్పిన ఈ ప్రెగ్నెన్సీ వార్త ఇప్పుడు ఇండస్ట్రీలోనే సంచలన వార్తగా మారింది. ఇక ఇటీవల సినీ తారలందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఘనంగా సెలబ్రేట్ చేసుకుని వారి వారి సోషల్ మీడియా ఖాతాల ద్వారా ఫ్యాన్స్ కి విషెస్ తెలియజేస్తే, ఈ అమ్మడు కూడా గత సంవత్సరంలో చోటు చేసుకున్న విశేషాలన్నీ ఓ రీల్ గా క్రియేట్ చేసి దాన్ని తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది. ఇక ఆ 2024 మెమరీస్ రీల్ లోనే ఇలియానా అక్టోబర్ నెల స్వీట్ మెమరీస్ గాను తన ప్రెగ్నెంట్ కన్ఫర్మేషన్ కి సంబంధించిన టెస్ట్ కిట్ చూపిస్తున్న ఫోటో రివీల్ చేసింది. దీంతో ఈ స్టార్ హీరోయిన్ మరోసారి తల్లవుతుందనే వార్త బయటకొచ్చింది. నిజానికి పెళ్లికి ముందు కత్రీనా కైఫ్ సోదరుడితోనూ అలాగే ఆస్ట్రేలియా ఫోటోగ్రాఫర్ తోనూ డేటింగ్ చేసిన ఈ బ్యూటీ జులై 2023లో మైకేల్ డోలాన్ అనే అమెరికన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన నటుణ్ణి పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిపోయింది. అయితే వీరికి ఆగస్టు 2023లో ఓ బాబు పుట్టడం జరిగింది. ఇక ఇలియానా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే ఇలియానా తండ్రి క్యాథలిక్ క్రిస్టియన్ గా, తల్లి ముస్లిం కమ్యూనిటీకి చెందిన ఆవిడ అని తెలుస్తుంది. అయితే ఎవరి మతం అనుసరిస్తే ఎవరికి మనసు నొచ్చుకుంటుందో అని ఆలోచించిందో ఏంటో తెలియదు గాని ఇలియానా చిన్నతనం నుండే ఏ దేవుణ్ణి నమ్మకుండా ఓ నాస్తికురాలిగా ఉండిపోయింది. ఇక ఇలియానాకి ఒక అన్నయ్య, అక్క, చెల్లి కూడా ఉన్నారు. ఇలియానాకి 10 ఏళ్ల వయసున్నప్పుడు ఫ్యామిలీ మొత్తం ముంబై వదిలేసి గోవా వచ్చేశారు. కేవలం ఇలియానానే నటిని చేయాలని వారి తల్లిదండ్రులు భావించారు. అందుకే ఇలియానాని చిన్నప్పటి నుండి ఫోటోషూట్స్ కి పంపిస్తూ ఓ మోడల్ గా మార్చేశారు. అయితే ఇలియానాకి ఫస్ట్ టైం హీరోయిన్ గా అవకాశం వచ్చింది మాత్రం తెలుగు ఇండస్ట్రీలోనే. దర్శకుడు వైవిఎస్ చౌదరి తెరకెక్కించిన దేవదాసు చిత్రంలోకి ఇలియానాని హీరోయిన్ గా తీసుకోవడం జరిగింది. ఈ సినిమా ఆమె కెరీర్ కు మంచి బ్రేక్ ఇవ్వడంతో పాటు రెండవ సినిమాలోనే స్టార్ హీరో అయిన మహేష్ బాబు సరసన నటించే అవకాశం తెచ్చిపెట్టింది. అలా పూరి తెరకెక్కించిన పోకిరిలో హీరోయిన్ గా చేసిన ఈ బ్యూటీ ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలవడంతో ఒక్కసారిగా టాప్ హీరోయిన్ గా మారిపోయింది. దీంతో ఓ నటి 7 ఏళ్ల పాటు టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా రాణించడమే కాకుండా కోటి రూపాయల పారితోషికం అందుకున్న తొలి సౌత్ ఇండియన్ హీరోయిన్ గా రికార్డు కూడా సృష్టించింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.